చూసారా మన టమాట నారు? నేను ఒక ఎన్ని గింజలు పోసానో కూడా నాకు గుర్తులేదండి. ఇంత నారు ఇంత గుబురుగా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనము వేరే కుండీలలోకి కొన్ని కొన్ని మొక్కలన్నా మార్చుకోవాలండి. ఇంత గుబురుగా ఉంటే చెట్టు ఏది కూడా బలంగా పెరగదు కదా. కొన్ని తీసేసి ఒక 2 టబ్బులు అయితే పెద్దవి ఉన్నాయి నా దగ్గర ఖాళీగా, వాటిల్లో పెట్టుకుందాం. చూసారు ఇక్కడ చూడండి, ఇంకా చూపిస్తారండి. ఇదిగోండి, ఏదో వేలం వేరిలాగా పెరిగినాయండి. ఈసారి ఇట్లా పెరిగినాయి, ఎప్పుడు పెట్టినా కూడా అట్లా పెరిగాయి. ఇవన్నీ ఏంటంటారా, విత్తనాలు కొన్ని చల్లాను కానీ టమాటా పండ్లు ఉంటాయి కదండి ఇంట్లో పండిపోయినాయి, అవన్నీ వేసాను మా భాగ్యమ్మ దగ్గర తెచ్చినాయి. ఇగో ఇదంతానేమో అదండి చెర్రీ టమాటానండి. చెర్రీ టమాటా కూడా మన దగ్గర చాలా వరకే మంచిగా వచ్చింది. వీటిని కూడా వేరే కుండీలకి మార్చుకోవాలనండి నా ఆలోచన. ఈ పెద్దగానే రెండు అయితే ఉంచేస్తానండి ఇందులోనే, మళ్ళీ పెద్దగా ఉన్న వాటిని తీస్తావి. టమాటా చెట్లు అయితే ఇప్పుడు బోలెడు అయిపోయినాయండి అన్నీ కూడా. అట్లా ఇప్పుడు ఈ రెండు టబ్బులు ఖాళీగా ఉన్నాయండి. ఈ రెండిట్లలో 4-4 మొక్కలు అట్లా అట్లా పెడదామని ఆలోచన అండి. ఎందుకంటే అన్నీ ఒకటే దగ్గర అట్లా గుబురుగా ఉంటే కూడా బలం ఉండట్లేదండి. అది బలం సరిపోక ఏ చెట్టు మనకు మంచిగా పెరగదు. కాబట్టి కొంచెం అన్నీ కూడా తీసి ఇట్లా పెట్టుకుందామని. ఈ మట్టి అంతా కూడా కొత్త మట్టి మంచిదేలేండి, అది నిన్ననే చేసి పెట్టాను. అందులో నుంచి నిన్న కర్రపెండలను తీసా కదండి ఈ కుండి, అదే ఇది ఇట్లా పెట్టేసుకుందాం. 4 మొక్కలు, అవొక రెండు అవొక రెండు అట్లా పెట్టుకుంటే అసలు ఇట్లా కోస్తుంటేనే అండి టమాటా వాసన ఇట్లా వస్తుందండి చక్కగా. ఎవరికన్నా కావాలంటే కూడా ఇద్దామని మా రాజేష్కు చెప్పా. ఎవరికన్నా టమాటా మొక్కలు కావాలంటే చెప్పు రాజేష్, ఇద్దాము, ఓ 4-5 మొక్కలు ఇద్దాం మనిషికో 4-5 అని చెప్పాను. ఇట్లా ఇట్లా కొన్ని కొన్ని కోసేసుకుంటూ వేరే దగ్గర మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నాం అనుకోండి, మనకు అక్కడో రెండు అక్కడో రెండు చెట్లు ఉన్నా కూడా ఇంటికి సరిపడా కాయలు అయితే వస్తాయండి. సమ్మర్లో కొంచెం మట్టుకు రోజు వాటరింగ్ అనేది కంపల్సరీ చేయాలి. దీన్ని చేయాల్సిందల్లా మనం అదొక్కటేనండి. చూసారా, ఈ రకంగా నేను రెండు రెండు చేసుకుంటున్నానండి. ఇగో ఎక్కువ మొక్కలు ఉంటే శ్రద్ధ తక్కువ అంటారు చూడండి, అట్లుంటుంది. అదే ఒక చెట్టు వచ్చిందనుకోండి, దాన్ని చాలా అపురూపంగా కాపాడుకుంటాం కదా. అదేనండి మానవ నైజం.
ఏది ఎక్కువగా అందుకే దేవుడు మనకి ఇవ్వడు, కొంచెం ఇస్తేనే అందులో తృప్తి సంతృప్తి చాలా పొందుతాం మనం. డబ్బులైనా ఏదైనా సరే ఎక్కువ ఉంటే నెగ్లెన్సీ అనేది ఎక్కువ అవుతుంది, అంతే అంటారా కదా. ఇవాళ వీడియోలలో అన్నీ ఎక్కువ ఎక్కువ ఏదో ఏదో చెప్తున్నాను అనుకోకండి, అన్నీ కూడా నిజంగా మనకు పనికొచ్చేది మనం ఫాలో అయ్యేటివే చెప్తున్నానండి. కొత్తవి అయితే ఏం చెప్పట్లేదండి నేనైతే. అందరు కూడా ఆమోదిస్తారు నా మాటల్ని, ఒప్పుకుంటారు. ఆమోదించడం మీన్స్ ఒప్పుకుంటారు. చక్కగా ఈ బకెట్ నిండా నిన్న మంచిగా నీళ్ళు పట్టి పెట్టానండి, బాగా పీకి పెట్టాలన్నట్టుగానే మెత్తగా ఉంటేనే మనకు ఒక్క చెట్టు కూడా పాడవకుండా చక్కగా వస్తుంది కదా. నేల ప్లేస్లో ఏం పెట్టినానండి, పందికొక్కులు తోడేస్తున్నాయండి. అదే భయంతో నేలలో ఏం పెట్టట్లే, అంతా కుండీల మీద ఆధారపడుతున్నా ప్రస్తుతానికైతే. చూసారా టమాటా నారు, ఆహా వాసన మంచిగా వస్తుందండి, చక్క టమాటా వాసన. ఇది కొంచెం పెరగగానే చక్కగా కర్ర సపోర్ట్ ఇచ్చినామనుకోండి చక్కగా నాటుకుంటుందండి. కర్రకు సపోర్ట్ పెడితేనే కాయ అనేది, కాయ పడ్డప్పుడు చెట్టు అనేది బరువు అయిపోతుందండి. బరువు అయిపోయి వంగిపోకుండా మనం ఏదన్నా సపోర్ట్ కనుక ఇస్తే చక్కగా కాత పూత అనేది మనకు ఈజీగా వస్తుందండి. చెట్టు కూడా అండి గాలి వెలుతురు ఊపిరి అటుగానే మనం పెట్టు ప్రాణే కదా, ఆ ప్రాణికి తగినంత ఎండ కావాలి, తగినంత ఫుడ్ అంటే మనం మొక్కలతోనే ఉన్నది ఇదే. మొక్క కూడా ఒక ప్రాణి కాబట్టి ఏ ప్రాణికైనా మంచినీళ్ళు తిండి అన్నీ అవసరమేనండి. అదండి ఇప్పటి వరకు అయితే ఈ రెండు కుండీలు ఖాళీగా ఉన్నాయి, ఇంకో రెండు కూడా ఉన్నాయి. తామర చెట్టు పెట్టినాయి, అవి ఫెయిల్ అయిపోయినాయండి, రాలేదు వాటికి. కాకపోతే ఆ టబ్బులకి అడుగును హోల్ చేయలేదండి, బెజ్జం చేయలేదు. ఎప్పుడన్నా మళ్ళీ దాంట్లో ఉన్న మట్టి అంతా గుమ్మరిచ్చేసి చేసి దాంట్లో కూడా పెట్టాలి. టైం దేనికైనా టైం కావాలి. ఆ టైం మన దగ్గర ఉండేది చాలా తక్కువ. ఉన్న టైంలో ఇక ఈ చూసారా ఈ దోమలు ఇవి చంపేస్తున్నాయండి. ఉన్న టైం అన్నా అట్లా వాడుకుందాం కాస్త సాయంత్రం పూట అన్న అంటే దోమలు కుట్టి కుట్టి కరిచి కరిచి చంపేస్తున్నాయి అనుకోండి అసలు. చూసారా సరిపోయింది. ఇప్పుడు ఈ రెండు కుండీల మట్టుకు సరిపోతుందండి. అవి పెరిగినాయి అనుకోండి, చక్కగా నాలుగు వైపులా నాలుగు కర్రలు సపోర్ట్ ఇచ్చేసామనుకోండి, చక్కగా ప్రతి చెట్టు మంచిగా నిలుస్తుంది. మీరు ఒకసారి ఇట్లా రండి, మీకు ఒకటి చూపిస్తా. ఇది ఇంట్లో టమాటా పండు పండితే ఇట్లా ఊరికే చల్లేసింది రాజేశ్వరి. చల్లేస్తే ఈ చెట్టు చూసారా ఎంత పెద్దగా అయిపోయిందో, పూత కూడా వచ్చేసింది. ఇది అట్లే వచ్చింది, అది అట్లే వచ్చింది. దానికి నిన్ననే కర్ర పెట్టి కట్టాను, దానికి ఆల్రెడీ పిందెలు స్టార్ట్ అయినాయి. అట్లా మనం పెట్టిన చెట్టు కంటే కూడా దీని అడుగున చూసారా ఇక్కడ కూడా మొక్కలు ఉన్నాయండి. ఇంకా చిన్న చిన్న మొక్కలు దీంట్లో కూడా ఉన్నాయి. ఇంకా సరిగా ఉండనీయండి, ఎవరికన్నా కావాలంటే ఇద్దాం. ఇంక ఎక్కడ ఎండని పెడతాం. ఈ ప్లేస్ ఉందండి, ఈ ప్లేస్లో మట్టి ప్లేస్ ఉంది ఇది, కానీ దీంట్లో ఎందుకో ఎదగట్లే. వంకాయ చెట్లే పెద్దగా ఎదిగినట్టుగా లేదు. కనకాంబరాలు పెట్టినా అవి ఎదగట్లేదు, వంకాయ ఎదగట్లేదు. మధ్య మధ్యలో రెండు టమాటాలు కూడా అయితే పెట్టినైతే పెడతా, వస్తే వస్తాయి, లేకపోతే లేదు. ఓకే అండి, పెట్టిన తర్వాత చూపిస్తా. అక్కడైతే ఇప్పుడు వంగ చెట్టు, మన కనకాంబరం చెట్టు చూపించా కదా, చూద్దాం. అక్కడ ఒక 10 చెట్లన్నీ పెట్టి పెడదామని తీస్తున్నాను. ఎందుకంటే ఇన్ని చెట్లు ఉంటే ఇబ్బంది అవుతుందండి, ఉన్న చెట్లకు బలం సరిపోదు. అది అతివృష్టి అంటారు చూడండి, అలా ఉంది ఇప్పుడు టమాటా నారు. అయినప్పటికీ ఇంకంత ఉంది, ఇన్ని తీసాను, అక్కడ పెడతాను. ఇంకేదైనా కుండీలలో అక్కడోటి అక్కడోటి కూడా పెట్టాలి. ఏ కుండీలు ఖాళీలు ఇవ్వండి, ఉన్న వాటిని అడ్జస్ట్ చేయలేక చచ్చిపోతున్నాను. ఇంకా కొత్త కుండీల జోలికైతే పోనండి, ఎందుకంటే ఇక నాకు సర్దినప్పుడల్లా క్లీన్ చేసినప్పుడల్లా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ జరుపుకుంటూ ఊడవడము, సెట్ చేయడము ఒక పూట పని పడుతుంది. ఇదంతా ఇక పెట్టుకోదలుచుకోలే, ఉన్న వాటిని కాపాడుకుందామని. చూసారా ఇక్కడ మట్టి చక్కగా గుల్ల గుల్లగా మంచిగా ఉంది. ఈ పందికొక్కులు అవి ఏంటివో అర్థం కావట్లేదు, పొడుగు ఉంటాయండి పందులు. అదే సారీ ఎలకలు పందులు అంటున్నా, అవి తోడేస్తున్నాయండి. వాటికి మరి మొక్కల నుంచి ఏం వస్తాయి, తినే పదార్థంలాగా ఏమి ఉండదు కదా మొక్కలలో, అలా చేస్తున్నాయి. సరే తిననీయండి, అవి కూడా తింటే అవి తినంగా మిగిలినవి మనకేమన్నా ఒక 4 ఇచ్చినా మంచిదే కదా అని వదిలేస్తున్నా. వాటిని ఏం చేయలేము, మందు పెట్టినా కూడా ఆ పెట్టిన 4 రోజులే మళ్ళీ వస్తున్నాయి. కాబట్టి వదిలేయడమేనే వదిలేసిన. అన్న అది ఏమంటారు, అదేనండి ఉల్లికాడలు. ఉల్లికాడలు అయితే మొత్తం తినేసినాయండి. అసలు ఎంత టబ్బు నిండా గుబురుగా చక్కగా ఉండే స్ప్రింగ్ ఆనియన్స్. వాటి పేరు గబుక్కుని రాదండి నాకు. మొత్తం తినేసి పెట్టినాయండి అసలు, వాటిని మూలం లేకుండా చేసి పడేసినాయి. టబ్బు నిండా చక్కగా ఇట్లుండే. అప్పటి నుంచి అసలు ఈ ఏరియాలో ఏమైనా చెట్టు పెట్టాలంటే భయం అవుతుంది. కానీ ఎట్లా పెట్టుకోవాలి, భయపడుకుంటూ కూర్చోం కదా మనం. వాటి పని అవి చేస్తే మన పని మనం చేయాలి. చూద్దాం, అవి గెలిస్తే మనం గెలుస్తామా? ఎట్టి పరిస్థితుల్లో రాత్రి రాత్రి అవే కొరికి పెడతాయండి. అవే గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. ఓకేనండి, సరే అండి. ఇలా పెట్టానండి మధ్య మధ్యలో 2 2 3 3 మొక్కలు కలిపి ఇంకొక 4 అయినా మిగిలినవి. వీటిని ఇంకెక్కడన్నా ఇక్కడ పెట్టేద్దాం. మట్టి మాత్రం ఇక్కడిది కొత్తగా పోయించా కదండి ఈ మధ్యలోనే, మంచిగా గుల్ల గుల్లగా. దీంట్లో ఎరువు కూడా ఉందండి, పేడ అన్నీ అప్పుడు ఎరువు పేడ ఎరువు తెప్పించా కదా, అది కూడా చాలా ఉంది దీంట్లో. అప్పుడు ఒక 4-5 డబ్బాలు దీంట్లోనే పోయమన్నా, ఎందుకంటే అప్పుడు ఈ వంగ చెట్లు పెట్టా కదా, వంగ చెట్లకు ఇక్కడ 3 కనకాంబరం మొక్కల్ని వీటికి చక్కగా బలం రావాలని వేయించా. పేడ ఎరువు కూడా బాగానే వేయించా. చూద్దాం మరి. అదండి టమాటాలు అయితే ఇట్లా పెట్టేస్తాయి వాటికి. ఇక్కడ ఏమైనా పెడితే అసలు ఇక్కడ రావట్లేదండి ఎందుకో చెట్లు. ఎందుకు రావట్లేదు? ఈ కరివేపాకు చెట్టు మొదట్లో కూడా రావట్లేదు. ఈ చిక్కుడు చెట్టు కూడా తీగ అంత వచ్చింది. మొత్తం మీద ఒక అరకిలో కాయలు వచ్చిండేయండి అంతే. ఇంకా మళ్ళీ కాయలు అయితే రావట్లేదు. కాయలు వస్తుంటేనే ఆనందం అనిపించి ఇంకా 4 చెట్లు పెట్టాలనిపిస్తుందండి. ఓకే అండి, బాయ్.